The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
దేవుణ్ణి నమ్మేవారు ఆస్తికులు, దేవుణ్ణి నమ్మని వారు నాస్తికులు. ఆస్తికత్వం నాస్తికత్వం పైన రకరకాల ఫిలాసఫీలు పుట్టుకొచ్చాయి. దేవుడు ఉన్నారు అనే పక్షాన్ని వహించిన వారు కొంతమంది అయితే, దేవుడు లేడు అని సంపూర్ణంగా నమ్మేవారు కొంతమంది. ఇట్లా ప్రపంచంలో చాలా రకాల ఫిలాసఫీలు ఈ విషయంపైనే చర్చిస్తున్నాయి. మన భారతదేశంలో వేదాలను నమ్మేవారిని ఆస్తికులు అని, వేదాలను నమ్మని వారిని వేదాలను ప్రామాణికంగా తీసుకోకుండా ఒక ప్రముఖమైనటువంటి గురువు చెప్పిన బోధనను ప్రామాణికంగా తీసుకునే వారిని నాస్తికులు అని చెప్పుకుంటారు. మతాన్ని నమ్మేవారు తప్పకుండా దేవుని నమ్ముతారు. మత ప్రవక్తలు బోధించే బోధనలన్నీ కూడా దేవుని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా మనం మాత్రం మానవులు. మానవతావాదంతో, మానవతా దృక్పథంతో ఎదుటి వ్యక్తి అభిప్రాయాల్ని గౌరవిస్తూ పరమత సహనంతో ఉండాలి. ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి. తప్పు ఒప్పులు అనేవి ఉండనే ఉండవు. ఎవరిని నిందించడానికి కానీ ఎవరిని స్తుతించడానికి కానీ లేదు. దేవుడు ఉన్నాడా లేడా, దేవుణ్ణి నమ్మవచ్చునా, దేవుడు ఉంటే ఎలా ఉంటాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని వేమన గారు పద్యంలో అద్భుతంగా వివరించారు. ఆ పద్యం మనం తప్పకుండా వినాల్సింది. కానలేడు నుదురు కర్ణముల్ వీపును, కానలేడు నుదురు కర్ణముల్ వీపును, నెరులగానలేడు నెత్తి మీద, నెరులగానలేడు నెత్తి మీద, తన్నెగానలేడు దైవము నెరుగునా, తన్నెగానలేడు దైవము నెరుగునా, విశ్వదాభిరామ వినురవేమ. వాడి కళ్ళతో వాడికి నుదురుని, కర్ణాలని, వెంట్రుకల్ని చూసుకోవడం సాధ్యం కాదు. ఎదురుగా అద్దం ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం. మన కళ్ళతో మనం ప్రత్యక్షంగా మన నుదురుని, కర్ణాలని, వెంట్రుకలు చూడలేని వారము దైవాన్ని ఎలా చూడగలుగుతాము? దానికి ఒక మార్గం ఉంది. కళ్ళు మనల్ని మనం చూడాలి అంటే మనకు అద్దం ఎలాగైతే అవసరమో, దైవాన్ని చూడాలంటే కూడా దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. వాటిని దీక్షగా అవలంబించినప్పుడే దైవత్వాన్ని, దైవానుగ్రహాన్ని, దైవాన్ని పొందగలుగుతాం. దైవ సాక్షాత్కారానికి అనేక మార్గాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి. ఎంతో మంది ప్రవక్తలు, ప్రవచనకారులు ఎన్నో రకాలుగా మనకు బోధన చేశారు.
గడిచిపోయింది చరిత్ర, గడవాల్సింది ప్రస్తుతం, గడవబోయేది దైవేచ్ఛ. గడిచిపోయిన విషయాలను గుర్తుపెట్టుకొని వాటిలో జరిగినటువంటి తప్పొప్పులను బేరీజు వేసుకొని ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు, భవిష్యత్తు కోసం వర్తమానంలో మనం ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు తెలుసుకొని క్రమశిక్షణతో నడవడం వలన భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి క్రమశిక్షణతో కూడినటువంటి ప్రస్తుతం మనకు భవిష్యత్తులో జరగబోయేటటువంటి కష్ట నష్టాల నుండి దూరంగా జరిపిస్తుంది. జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము, జరగబోయేదాన్ని మనం శాసించలేము. ప్రస్తుతం మాత్రమే మన చేతిలో ఉంటుంది. ఈ ఎరుకతో మనం ఉండగలిగితే మన జీవితం ఆనందంగా ఉంటుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మనం తెలుసుకోలేము అనే విషయాన్ని వేమన గారు తనదైన పద్ధతిలో తెలియజేశారు పద్యంలో. ఆకుమీది వ్రాత అందరికీ తెలియును, ఆకుమీది వ్రాత అందరికీ తెలియును, చేతిలోని వ్రాత చెప్పవచ్చు, చేతిలోని వ్రాత చెప్పవచ్చు, తోలు కింది వ్రాత దొడ్డవాడెరుగురా, తోలు కింది వ్రాత దొడ్డవాడెరుగురా, విశ్వదాభిరామ వినురవేమ. ఆకు మీది వ్రాత అంటే పూర్వం గ్రంథాలను తాళపత్ర గ్రంథాలలో రాసేవారు, అంటే తాటాకు పత్రాలలో రాసేవారు. ఆకు మీది వ్రాత అందరూ చదవగలుగుతారు. చేతిలోని వ్రాత జ్యోతిష్యం చూసేవాడు చేయి చూసి చేతిలో ఏముంది, ఏం లేదు, ఏం జరగబోతుందని వాడి నోటి మాటగా చెప్పగలుగుతాడు, చెప్పవచ్చునేమో. కానీ తోలు కింది వ్రాత, తోలు కింది వ్రాత అంటే నొసటి వ్రాత ఎవరూ చెప్పలేరు, ఆ భగవంతునికి మాత్రమే తెలుసు అని వేమన గారు అద్భుతమైనటువంటి తెలుగులో తనదైన పద్ధతిలో ఒక చురక అంటించారు. కాబట్టి వేమన గారి పద్యాల ద్వారా కేవలం పద్యంగానే మనం వేమన గారిని చూడకుండా ఆయన పద్యాల్లో ఉన్నటువంటి భావాన్ని మన జీవితానికి అన్వయించుకోగలిగితే అద్భుతమైన ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతాం.
కష్టాలు మనుషులకు కాకుండా మానులకు వస్తాయా? కష్టే ఫలి. కష్టపడకుండా అప్పడంగా వచ్చిన సొమ్ము అంతే సులువుగా మన చేయి జారిపోతుంది. కష్టపడకుండా బాగుపడిన వాడు ఈ ప్రపంచంలో ఎవ్వడు లేడు. కష్టం వెనకే విజయం ఉంటుంది. కష్టం విలువ తెలిసిన వాడు ఇతరులను అస్సలు కష్టపెట్టడు. కష్టపడకుండా ప్రపంచంలో ఏదీ సాధ్యం కాదు. మన వేమన గారు అంటారు, 5 రకాల వ్యక్తులు కష్టాల పాలవుతారు అని. 1, విద్య లేనివాడు. 2, డబ్బు లేనివాడు. 3, మూగవాడు. 4, మూఢుడు. 5, నిష్ఠబద్ధుడు. ఇవే మాటల్ని ఆయన పద్యం రూపంలో ఎంత బ్రహ్మాండంగా, ఎంత అద్భుతంగా చెప్పాడో. విద్యలేకయున్న విత్తము లేకున్న, విద్యలేకయున్న విత్తము లేకున్న, మూఢుడైన దుదకు మూగయైన, మూఢుడైన దుదకు మూగయైన, నిష్టబంధుడైన కష్టమే గలుగును, నిష్టబంధుడైన కష్టమే గలుగును, విశ్వదాభిరామ వినురవేమ. ఈ ఐదుగురు కష్టాల పాలవుతారు. ఇంత అద్భుతమైనటువంటి భావాన్ని కేవలం 4 పాదాలలో అలిత లలిత తెలుగు పదాలతో మానసిక వికాసాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి మాటలని పద్యాలలో చెప్పిన ఏకైక వ్యక్తి మన వేమన గారు. మన వేమన గారు మన తెలుగు వాడవడం మనకెంతో గర్వకారణం. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఒక మిత్రుడు ఉండేవాడు. వాళ్ళ నాన్నకి నిజాం చక్కెర కర్మాగారంలో ఉద్యోగం దొరికితే ఇక్కడికి ఏలూరు నుంచి వచ్చిండు. వాళ్ళేమో తోడల్లుడు అంటారు, మేమేమో తెలంగాణ యాసలో సడ్డంగుడు అంటాం. అరే మా అక్కకు బిడ్డ పుట్టిందిరా, స్వీట్ తీసుకోరా అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో అందరికి ఇస్తే, బిడ్డ ఏ బిడ్డ అని అడిగింది వాళ్ళమ్మ. ఏ బిడ్డ అంటే ఏంటంటే నేను బిడ్డ పుట్టింది అన్న. అంటే మా తెలంగాణలో అమ్మాయి పుడితే బిడ్డ అని, మగ పిల్లాడు పుడితే కొడుకు అని చెప్పుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, ఆడబిడ్డ మగబిడ్డ అని చెప్తారు. అంటే ఇక్కడ పద ప్రయోగం మన తెలంగాణలో ఒక రకంగా, ఆంధ్రాలో ఒక రకంగా ఉంటుంది. వాడికి నా మీద ఏదో కోపం వచ్చి, అరే ఎకసక్కాలు చేయమాకరా నాతో. ఎకసక్కాలు అంటే ఎకరాలు అంటాం మనం, అంటే ఎక్స్ట్రాలు చేయడం అంటారు కదా, దాన్ని వాళ్ళు ఎకసక్కాలు అంటే, మేమేమో తెలంగాణ భాషలో ఎకరాలు అంటాం. వాడిది పుస్తకాలు దాచిపెడితే వాడేమో నా బుక్ పోయింది బుక్ పోయింది అని చెప్పేసి అందరితో చెప్తున్నాడు. అరే లెంకుదా మాగురా, నువ్వు ఎందుకురా పరిచయం అవుతావు అని మేమన్నాం. లెంకుడా ఏంది ఇది లెంకుడు, ఏం లెంకుడు అన్నాడు వాడు. అంటే చూడాలి అనేదాన్ని లెంకణం అంటాం తెలంగాణ యాసలో, వాళ్ళేమో వెతకాలి అంటారు. ఇట్లా భాష ప్రయోగం అనేది తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి వేరుగా ఉండవచ్చు, కానీ వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు అన్నీ ఒకటే, అందరం సమానం. పండుగలలో సంక్రాంతికి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో చకినాలు, గారెలు, అరిసెలు చేసుకుంటారు. ఆంధ్ర ప్రాంతంలో ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని 4 రోజులు చేసుకుంటారు. ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతి పండుగ ఎంత వైభవంగా చేసుకుంటారో అంతే వైభవంగా మన తెలంగాణ ప్రాంతంలో దసరా పండుగను చేసుకుంటారు. దసరా పండుగకి కొత్త బట్టలు వేసుకోవడం లాంటివి. అక్కడ సంక్రాంతికి కొత్త బట్టలు వేసుకుంటారు. మన తెలంగాణలో మాత్రం సంక్రాంతిని పీడ సంక్రాంతి అని కొత్త బట్టలు కొనుక్కోరు, కొత్త బట్టలు వేసుకోరు. క్షేత్రస్థాయిలో ఎలాంటి భేదభావాలు లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు. ఇప్పుడంటే తెలంగాణ ఆంధ్ర వేరు పడిపోయి వేరు వేరు కుంపటి, వేరు వేరు ముఖ్యమంత్రులు, వేరు వేరు వ్యవహారాలు ఏర్పడ్డాయి అనుకోండి. అయినప్పటికీ ఆత్మీయతలో, ప్రేమానురాగాల్లో, మానవ సంబంధాలలో ఆంధ్ర తెలంగాణ అనే భేదభావం మాత్రం క్షేత్రస్థాయిలో నాకెక్కడా కనిపించలేదు. ఇదే భావాన్ని మన వేమన గారు ఆయన అద్భుతమైనటువంటి ఒక పద్యంలో తెలియజేశారు. ఆ పద్యం ఏందో మనం ఇప్పుడు విందాం. కుండగుంభమన్న కొండ పర్వతమన్న, కుండగుంభమన్న కొండ పర్వతమన్న, నుప్పు లవణమన్న నొకటిగాదే, భాషలిట్లే వేరు పరతత్వమొక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. కుండను కుంభమన్నా కుండ అన్న ఒకటే, కొండ అన్న పర్వతమన్నా గుట్టలు అన్నా ఒకటే, ఉప్పు అన్నా లవణం అన్నా ఒకటే. భాషలు మాట్లాడే విధానము ఇట్లా వేర్వేరుగా ఉంటాయి కానీ పరతత్వం ఒకటే, అందులో ఉన్నటువంటి భావం ఒకటే. భాషా భేదాన్ని పలికే విధానాన్ని వేర్వేరుగా ఉన్నప్పటికీ అందులో ఉన్నటువంటి పరతత్వం ఒకటే అని ఆనాడే వేమన గారు తన పద్యంలో వివరించారు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారం. వేమన పద్యం. అక్షరం వెరుగని ఆచారమదియేల, తారుదినని అట్టి ధనమదేల, నొరుల మేలు జూసి నొరుల మేలు జూసి ఓర్వని తనువేల, విశ్వదాభిరామ వినురవేమ. అక్షరం ఎరుగని ఆచారం అదేలా అంటే ఆచార వ్యవహారాల్ని సరైన విధంగా అర్థం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. చదువుకున్న వ్యక్తి ఆచార వ్యవహారాల్లో మూఢనమ్మకాలు ఏంటివి, సరైన పద్ధతులు ఏంటివి తెలుసుకొని ప్రవర్తించి వాటిని పాటిస్తాడు. అదే చదువురాని వాడు మూర్ఖుడైతే వాడు ఆచార వ్యవహారాల్ని మూఢంగా ఏది తప్పు ఏది ఒప్పు తెలుసుకోకుండా మన పూర్వులు ఇది చెప్పారు కదా అని, ఎవరో చెప్పారు కదా అని ఆచారాన్ని మూఢనమ్మకంతో పాటిస్తూ ఉంటారు. మూఢాచారాల్ని మనము ప్రసిద్ధిలోకి తేకూడదు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, చదువర్లై ఉండాలి. తాను దినని అట్టి ధనమదేలా, కూడబెట్టి కూడబెట్టి పిసినారితనం చేసి కూడబెట్టి కూడబెట్టి ఆ ధనాన్ని వాడు అనుభవించకుండా చనిపోతాడు. తాను కూడబెట్టినటువంటి ధనము వాడే అనుభవించకుండా పోతే దాని యొక్క విలువేముంది అంటాడు. నొరుల మేలు చూసి ఓర్వని తరుమేల, ఒరుల మేలు చూసి ఓర్వని తరు. కొంతమంది పక్కవాడు బాగుపడుతున్నాడంటే, వాడు వీడికంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నాడంటే ఓర్వలేకపోతాడు, కన్నెర్రుగురు చేస్తాడు, వాణ్ణి ఈర్షించుకుంటాడు, ద్వేషించుకుంటాడు. ఎదుటివారి మేలును మనం కాంక్షిస్తే మనకు కూడా మేలు జరుగుతుంది. మనం ఏదైతే ఎదుటి వ్యక్తిని ఏ రకంగానైతే చూస్తామో వాడు కూడా మనం అదే రకంగా చూస్తాడు. వేమన పద్యానికి వివేకానందుల వారికి కొంచెం సారూప్యత ఉంది కాబట్టి ఈ పద్యం కోసం వివేకానందుని గురించి కొంత ప్రస్తావించడం జరిగింది. వివేకానందుల వారికి హృదయపూర్వక నమస్కారములతో, ఆయన అమెరికాలో చికాగోలో సర్వమత సమ్మేళనం సభలు జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన్ని దేని గురించి ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చారు అని అంటే, నేను ఏ మతం ప్రచారానికి ఇక్కడికి రాలేదు, నాది మానవ కులం, మానవతావాదాన్ని ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పారు. భారతదేశ హిందూ ధర్మ ఔన్నత్యాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి వివేకానందుల వారు. హిందూ ధర్మ ప్రచార నిమిత్తం మన భారతదేశ యాత్రను చేపట్టినప్పుడు ఒక రాజ్యంలో మీ ప్రవచనాలు విని ఉన్నాము, మీ కీర్తి ఘనత గురించి విని ఉన్నాము, మాకు చాలా సంతోషం. కానీ హిందువులు ఈ విగ్రహాలను ఆరాధిస్తారు దేనికోసము, అది మాకు నచ్చలేదు మీ హిందూ ధర్మంలో అని అన్నారట. దొరకి అర్థమయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి ఆ దొరగారి తండ్రి గారి చిత్రపటాన్ని భటులను పిలిచి ఆ చిత్రపటాన్ని కిందికి తీయించి ఆ చిత్రపటాన్ని తొక్కమన్నారంట. తొక్కమంటే అప్పుడు ఆ దొరకి చిర్రెత్తుకొచ్చి మా తండ్రి గారి చిత్రపటాన్ని కాళ్ళ కింద తొక్కిపిస్తావా అని కోపగించుకుంటే అప్పుడు చెప్పాడంట, కేవలం ఈ చిత్రపటాన్ని తొక్కితేనే మీకు అంత బాధ, అంత కోపం వచ్చింది కదా, అంటే మీరు ఆ చిత్రపటంలో మీ తండ్రి గారిని చూసుకుంటున్నారు కదా, ఎలాగైతే మీ తండ్రి గారిని చిత్రపటంలో చూసుకొని మీరు ఆరాధిస్తున్నారో అట్లాగే హిందువులు కూడా తమ దేవతల్ని విగ్రహ రూపంలో ఆరాధిస్తారు. యద్భావం తద్భవతి, ఎవరికి నచ్చిన విధంగా ఎవరు కోరుకున్న రూపంలో వారు తమ విగ్రహాలలో దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించుకొని పూజిస్తారు అని చెప్పాడు. అట్లా వివేకానందునికి మరొకసారి హృదయపూర్వక నమస్కారం. బండారు దత్తాత్రేయ గారు ప్రతి సంవత్సరం అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చేపడతారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ పిలిపించుకొని అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించారు. మనం మనుషులము అని గుర్తు చేయడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం.
మనిషిని మనిషిగా గుర్తించేటటువంటి పరిస్థితి నేడు చేయి దాటిపోయింది అంటాడు గరికపాటి లక్ష్మీనరసింహారావు గారు. ఇదే కార్యక్రమంలో ఈ విషయాన్ని చిరంజీవి గారిని పక్కన కూర్చోబెట్టుకొని మరీ చెప్పారు. ఈ వ్యాఖ్యలు చేయడం కంటే కొద్ది సమయం ముందు మన గురువు గారు గరికపాటి వారు చిరంజీవి గారితో ఆయన అభిమానులు ఫోటోలు దిగుతూ సందడి చేస్తున్నటువంటి సందర్భాన్ని విసుక్కున్నారు. ఆయన ఎంతో అసహనానికి గురయ్యారు. ఎన్నో ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి, ఎందరికో నీతి బోధ చేస్తున్నటువంటి వ్యక్తి, అపర జ్ఞాని, సహస్రావధాని, అంతటి అపారమైనటువంటి జ్ఞాన సంపన్నుడికే సహనం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వేమన పద్యం గురించి చెబుతాను అని చెప్పి ఇదేంటి మధ్యలో దత్తాత్రేయ గారు, లక్ష్మీనరసింహారావు గారు, చిరంజీవి గారు వీళ్ళ సందర్భాన్ని ఎందుకు ప్రస్తావించాను అని మీరు అనుకోవచ్చు. వేమన గారి ప్రతి పద్యం ఒక మోటివేషనల్ స్పీచ్. బహుళ కావ్యములను బరికింపగావచ్చు, బహుళ కావ్యములను బరికింపగావచ్చు, బహుళ శబ్ద చయము పలుకవచ్చు, బహుళ శబ్ద చయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పటికైనా అర్థమైందా అదివరకటి సందర్భాన్ని నేను ఎందుకు ఇక్కడ ప్రస్తావించాను? నేను కేవలం వేమన పద్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలియపరచడం కోసం మాత్రమే ఆ సందర్భాన్ని ఇక్కడ ప్రస్తావించాను. కాబట్టి మన వీక్షకులు కూడా ఏదైనా తప్పు దొరికితే నన్ను మన్నించండి. ఈ పద్యంలో ఆంతర్యం, తాత్పర్యం ఏంటంటే, బహుళ కావ్యములను పరికింపగావచ్చు అంటే ఎన్నో కావ్యాలను పరిశీలించవచ్చు, పరిశోధించవచ్చు, చదవచ్చు, ఆకలింపు చేసుకోవచ్చు. బహుళ శబ్ద చయము పలుకవచ్చు, ఎన్నో రకాలుగా మాట్లాడవచ్చు, ఎన్నో మాటలు మాట్లాడవచ్చు, ఎన్నో ఉపన్యాసాలు ఇవ్వచ్చు, ఎన్నో ప్రవచనాలు చెప్పవచ్చు, ఎన్నో రకాల భాషలు మాట్లాడవచ్చు. కానీ సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, సహనం అబ్బడం మాత్రం చాలా కష్టం అంటాడు వేమన గారు ఈ పద్యంలో. అందరికన్నా ధనవంతుడు ఎవరు అంటే మీరేం చెప్తారు?
బిల్ గేట్స్ అనో, జెఫ్ బేజోస్ అనో, లేదంటే మన భారతదేశంలోనే అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ అనో ఎవరో ఒకరి పేరు చెప్తారు. మరి ప్రపంచంలో అస్సలు తప్పు చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మీరేం చెప్తారు? మీకు తెలిసిన మంచి వ్యక్తుల పేరు, లేదంటే పురాణ పురుషులు శ్రీరామచంద్రుడు, ధర్మరాజు లాంటి వారి పేరు చెప్తారు. మనం రామాయణం, మహాభారతం లాంటి మహాకావ్యాలను చదివితే వారు కూడా ఏదో ఒక చోట తప్పు చేసే ఉంటారు. అందరికన్నా గొప్ప వ్యక్తి ఎవరు అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేం చెప్తారు? గొప్ప శాస్త్రవేత్త పేరు చెప్తారు. మీకు బాగా పరిచయం ఉండి గొప్ప పనులు చేసిన వ్యక్తుల పేర్లు చెప్తారు. మరి వారు నిజంగా గొప్పవారేనా? విద్వత్తు ఉన్నవారు గొప్పవారా? తెలివితేటలు ఉన్నవారు గొప్పవారా? శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు గొప్పవారా? నిజంగా ఎవరు గొప్పవారు? ఇవే మూడు ప్రశ్నల్ని వేమన గారిని అడిగితే ఏం చెప్తాడో మీకు తెలుసా? అప్పులేని వాడే అధిక సంపన్నుడు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వారు ధరను లేరు, తప్పులేని వారు ధరను లేరు. గొప్పలేని బుద్ధి, గొప్పలేని బుద్ధి కొంచెమై పోరా, విశ్వదాభిరామ వినురవేమ. అప్పు లేనివాడే అధిక సంపన్నుడు. వేల కోట్ల రూపాయలు సంపాదించిన వాడు కాదండి. అప్పు లేకుండా ప్రశాంతంగా బ్రతికేవాడే అధిక సంపన్నుడు ఈ లోకంలో. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో తప్పు చేయని వ్యక్తి అన్నవాడు లేనే లేడు. ధర్మరాజైనా, శ్రీరామచంద్రుడైనా, ఇంకా ఎవరైనా మీకు తెలిసిన మంచి వ్యక్తులు ఎవరైనా ఖచ్చితంగా ఏదో ఒక క్షణంలో, ఏదో ఒక సందర్భంలో అవసరార్థం ఖచ్చితంగా తప్పు చేసే ఉంటారు. గొప్పలేని బుద్ధి కొంచెమే పోరా. ఎంత విద్వత్తున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత శాస్త్ర పరిజ్ఞానం ఉన్నా, ఎంత గొప్పగా బ్రతికినా వాడు గొప్పవాడు కాదు. జీవకారుణ్యత, తోటివాడికి సహాయం చేద్దామనేటటువంటి మంచి లక్షణాలు ఉన్నవాడే నిజమైన గొప్ప. సహాయం చేయకుండా వాణ్ణి వాడుగా, విద్వత్తున్నవాడిగా పొగర్బోత్తనంతో ఉంటే వాడి జ్ఞానము, విద్వత్తు సర్వస్వం కొంచెమైపోతుంది అని పద్యంలో మహా అద్భుతంగా మన వేమన గారు చెప్తారు. వేమన గారు మన తెలుగు వాడవడం, అలిత లలిత పదాలలో మానసిక వికాసాన్ని పెంపొందించే అద్భుతమైనటువంటి పద్యాలు రాసినటువంటి నిజమైన ప్రజాకవి మన వేమన గారు.
బెల్లం ఉన్న చోట ఈగలు వాళ్తాయి, చక్కెర ఉన్న చోటికే చీమలు వచ్చి చేరుతాయి, పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు తగులుతాయి. మన దగ్గర ఎంత సొమ్ముంది అనే విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దంటారు. మన మీద ఈర్ష్య పడేవాడు ఆ ధనం ఎప్పుడు పోగొట్టుకుంటామా అని ఈర్ష్యతో ఎదురు చూస్తూ ఉంటాడు. మన బంధుజనులు అవసరం లేకున్నా కానీ వారు అప్పు అడగడానికి వస్తారు. దొంగలు ఈ డబ్బు ఎప్పుడు కాజేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటారు. దానం కూడా చూసి చేయమంటారు, అపాత్ర దానం చేయొద్దంటారు. ఎవరైతే నిజంగా పేదరికంలో ఉన్నారో, ఆకలితో అలమటిస్తున్నారో, ఎవరికైతే నిజంగా డబ్బు అవసరం ఉందో అలాంటి వారికి మాత్రమే డబ్బు దానం చేయాలి. ఎందుకంటే అవసరం లేని వాడికి మనం డబ్బు కనుక ఇస్తే వాడు వ్యసనాలకు బానిసవుతాడు. జూదం లాంటి వాటికి అలవాటు పడిపోయి మన డబ్బును వృధా ఖర్చు కింద చేస్తాడు. అప్పు కూడా ఎవరికైతే అవసరం ఉంటుందో, ఎవడైతే మనకు తిరిగి ఆ డబ్బును మనకి ఇవ్వగలుగుతాడో అలాంటి వాడికి మాత్రమే అప్పు ఇవ్వాలి అంటారు. లేదంటే వాడు ఆ డబ్బుతో వృధా ఖర్చులు, అనవసరపు ఖర్చులు, వ్యసనాలు, జూదం లాంటివి చేసి మన డబ్బును వ్యర్థం చేస్తాడు. మనం ఇచ్చినటువంటి డబ్బుకి విలువ లేకుండా చేస్తాడు. ఇదే విషయాన్ని వేమన గారు పద్యం రూపంలో చెప్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. అర్థవంతు సొమ్ము నాసింతురర్థులై, అర్థవంతు సొమ్ము నాసింతురర్థులై, అర్థికీయ సొమ్ము వ్యర్థమగును, అర్థికీయ సొమ్ము వ్యర్థమగును, వ్యర్థమైన సొమ్ము వ్యర్థుల చేరురా, వ్యర్థమైన సొమ్ము వ్యర్థుల చేరురా, విశ్వదాభిరామ వినురవేమ. ఎవరి దగ్గర అయితే డబ్బు బాగా ఉంటుందో వాడి దగ్గరికి వచ్చి డబ్బు కావాలి అని అడుగుతారు. అలాంటి అర్థులకు మనం డబ్బు గనక ఇచ్చినట్లయితే ఆ డబ్బు వ్యర్థమైపోతుంది. వ్యర్థమైన పనులకే వాడతారు. అంటే జూదం, వ్యసనాలు లాంటి పనులకు వాడతారు. మన డబ్బు వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరికైతే నిజంగా డబ్బు అవసరం పడుతుందో అలాంటి వారికే డబ్బులు ఇవ్వాలి అంటారు మన వేమన గారు. ఎంత అద్భుతమైనటువంటి పద్యాన్ని అందించిన మన వేమన గారికి హృదయపూర్వక నమస్కారాలు.